మీకు తెలుసా, కేవలం ఇరవై రూపాయలతో రెండు లక్షలు పొందొచ్చు అనేటటువంటి విషయం. అది కూడా కేంద్ర ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నటువంటి ప్రోగ్రాం, అదే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన. ఈ స్కీమ్ ప్రకారం మనకు యాక్సిడెంట్ జరిగినా లేక పూర్తిగా చనిపోయినా మన వెనక ఉన్నటువంటి మన ఫ్యామిలీకి కేంద్ర ప్రభుత్వం గ్యారంటీతో రెండు లక్షలు అనేది అందిస్తుంది. ఇరవై రూపాయలంటే మనం ఒక్కసారి బయటకు వెళ్ళి టీ తాగితే ఇరవై రూపాయల కన్నా ఎక్కువ ఖర్చు అవుతుంది. కేవలం సంవత్సరానికి ఇరవై రూపాయలు మనం గనక పే చేస్తే మనం ఏమైనా అయినా మన ఫ్యామిలీకి దాదాపుగా దాదాపుగా కాదు hundred percent two lakhs rupees అనేది అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ అందిస్తుంది. సో ఇంత మంచి స్కీమ్ గురించి ప్రజల్లో సరైనటువంటి అవగాహన లేకపోవటం వల్ల చాలామంది ఈ పథకానికి సంబంధించి ప్రయోజనం పొందలేకపోతున్నారు. మీకు ఈ పథకానికి సంబంధించి పూర్తి వివరాలు ఇక్కడే తెలియజేస్తా. Then let's welcome to Mana Finance Factory. ముందుగా ఈ పథకానికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటో చూద్దాం. ఏజ్ విషయానికి వచ్చినట్లయితే పద్దెనిమిది నుండి డెబ్బై ఏళ్ల వయసు ఉన్నవారు అందరూ కూడా ఈ పథకం క్రింద అర్హులే. మీకు నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మీకు సేవింగ్ బ్యాంక్ అకౌంట్ ఉండాలి, లేక పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలి. అంటే మీకు బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ ఒక సేవింగ్ అకౌంట్ అనేది ఉండాలి. సో మీరు అంటే వ్యవసాయ కూలీలు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళు కానీ, డైలీ వేజెస్ పనిచేసే వాళ్ళు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, ట్యాక్సీ డ్రైవర్లు కానీ, ఈ విధంగా మధ్యతరగతి పేద ప్రజలు ఈ పథకానికి అర్హులు. నెక్స్ట్ ఏంటంటే ఇది యాన్యువల్ అంటే ఏడాదికి ఇరవై రూపాయలు మాత్రమే మనం పే చేయాలి. ఒక ఏడాదిలో మనం ఇరవై రూపాయలు పే చేస్తే ఆ ఏడాది మొత్తం ఈ ఏడాదిలో మనకేమైనా అయితే అంటే ఫ్యాటల్ డెత్ కనుక సంభవిస్తే మన ఫ్యామిలీకి రెండు లక్షల రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. అలా కాకుండా పార్షియల్ అంటే అంగ అంటే వైకల్యం అనేది ఫిఫ్టీ పర్సెంట్, అది ఏదైనా అనుకోని యాక్సిడెంట్ సంభవిస్తే దాని ద్వారా మనకి వైకల్యం అనేది ఫిఫ్టీ పర్సెంట్ కనుక వస్తే ఈ పథకం క్రింద లక్ష రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. మరి అంటే పూర్తిగా చనిపోతే రెండు లక్షలు. సో అలా కాకుండా ఏ కాలు లేక చెయ్యి దురదృష్టం కొద్దీ మనకి డ్యామేజ్ అయితే ఆ ప ఇదే స్కీమ్ క్రింద కేంద్ర ప్రభుత్వం ఒక లక్ష రూపాయలు అనేది అందిస్తుంది. ఈ స్కీమ్ క్రింద ఎలా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి? ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏదైతే ఉందో చాలా చాలా సింపుల్ అనమాట. చాలా సింపుల్. మీకు ఏ బ్యాంక్లో లేక ఏ పోస్ట్ ఆఫీస్లో అయితే సేవింగ్ అకౌంట్ ఉందో అక్కడికి వెళ్ళి మీరు ఒక వైట్ పేపర్ మీద కానీ లేక ఒక ఫామ్ కానీ వాళ్ళు ఇస్తారు. ఆ ఫామ్ని ఫిల్ చేసి సైన్ చేసి ఇచ్చేస్తే మీ అమౌంట్ మీ బ్యాంక్లో ఉన్నటువంటి అమౌంట్ నుంచి ఇరవై రూపాయలు కట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ ఏడాదికి ఇరవై రూపాయలు కట్ చేసుకుంటూ ప్రతి ఏడాది కూడా ఇరవై రూపాయలు కట్ అయ్యే విధంగా ఆటో డెబిట్ ఆప్షన్ని వాళ్ళు బ్యాంక్ అధికారులు ఎనేబుల్ చేయడం జరుగుతుంది. సో కవరేజ్ పీరియడ్ ఏంటంటే జూన్ ఫస్ట్ నుంచి మే థర్టీ ఫస్ట్ వరకు. అంటే మీరు for an example last year జూన్లో అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్లో మీరు ఇరవై రూపాయలు పే చేసి ఈ స్కీమ్లో రిజిస్టర్ అయ్యారనుకోండి, వచ్చే అంటే రెండు వేల ఇరవై ఆరు మే థర్టీ ఫస్ట్ వరకు మీకు పీరియడ్ అనేది ఉంటుంది. సో అంటే ఎవ్రీ ఇయర్ ఈ విధంగా ఇరవై రూపాయలతో రెన్యువల్ చేయించుకోవాలి. ఇక్కడ రెన్యువల్ చేయించుకోవాలంటే ఎవ్రీ ఇయర్ మనకు బ్యాంకుకి వెళ్ళి ఒక అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి వాళ్ళకి ఇవ్వవలసిన అవసరం లేదు. మొదటిసారి అప్లికేషన్ ఇచ్చినప్పుడు బ్యాంక్ వాళ్ళు ఆటో డెబిట్ ఆప్షన్ని ఎనేబుల్ చేస్తారు కాబట్టి మీరు బ్యాంకుకి వెళ్ళకపోయినా ఎవ్రీ ఇయర్ ట్వంటీ రూపీస్ అనేది మీ బ్యాంక్ నుంచి కట్ అయిపోతుంది. ఒకవేళ మీ బ్యాంక్లో ఇరవై రూపాయలు అనేవి లేకపోయినట్లయితే అప్పుడు మీకు ఇబ్బంది అనేది అవుతుంది. సో ఈ పథకం క్రింద మీరు రిజిస్టర్ అవ్వాలి అంటే మీ బ్యాంక్లో మినిమంగా ఇరవై రూపాయలు ఉండేటట్లు చూడండి. ఇది ఒక్కటే ఒకటి విషయం అనమాట. సో దురదృష్టం కొద్దీ మనం పూర్తిగా చనిపోయినా లేదైనా ఏదైనా అయినా సో రెండు విధాల్లో కూడా మనకు ఆర్థిక సహాయం అనేది అందుతుంది. మనం పోయిన తర్వాత మన ఫ్యామిలీ సో ఫైనాన్షియల్గా ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఒక రోజు మనం బయటకు వెళ్ళి, ఒక రోజు కూడా కాదు, ఒక పూట బయటకు వెళ్ళి టీ తాగుతేటటువంటి యాభై రూపాయల నుంచి జస్ట్ ఇరవై రూపాయలు కట్టి మనం ఈ స్కీమ్లో మనం రిజిస్టర్ అయినట్లయితే సో ప్రమాదం ఎప్పుడు వస్తుందో ఎటు నుంచి వస్తుందో మనం చెప్పలేం కాబట్టి మనం పోయినా లేక మనకి ఏమైనా అయినా సో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి గ్యారంటీ ఏంటంటే మనం పోతే రెండు లక్షలు, మనకేమైనా అయితే లక్ష రూపాయలు ఇస్తాను అని గ్యారంటీ ఇస్తుంది. ఇలాంటి అద్భుతమైనటువంటి ఆపర్చునిటీని వదులుకోవద్దు. యావత్ తెలుగు ప్రేక్షకులు అంటే తెలంగాణ ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ప్రతి వాళ్ళు కూడా ఈ ఇరవై రూపాయలతో జస్ట్ ఇరవై రూపాయలతో ఈ ప్రధానమంత్రి ఈ స్కీమ్లో మీరు రిజిస్టర్ అవ్వండి. దాంతో ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన రిజిస్టర్ అయ్యారనుకోండి, మీకు హ్యాపీగా ఉంటుంది. ఒక అంటే ఫైనాన్షియల్గా ఒక నమ్మకం అనేది ఉంటుంది. So don't miss this golden opportunity. మీకు ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా పర్సనల్ ఫైనాన్స్ సంబంధించి మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ప్రతి డౌట్ కూడా రెస్పాండ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు కనుక మొదటిసారి నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఒక లైక్, ఒక హైప్ అనేది కొట్టండి. Thank you.